సిద్ధు తులసి మెడలో తాళి కడుతూ, ఇలా తాళి కట్టడం తప్పే తులసి, కానీ తప్పక చేస్తున్నాను, అందుకు నువ్వు నన్ను క్షమించు. నీ కుటుంబం కోసం నువ్వు ఆ దుర్మార్గుడిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి అలా తులసి మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత, తులసి ఈ రోజు నుండి నీ కుటుంబం నాది, నీ బాధ్యత కూడా పూర్తిగా నాదే అని చెప్పి సిద్ధు ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక అలా వెళ్తూ వెళ్తూ చూసుకోకుండా ఒక పెద్దావిడ చేతులు తొక్కుతాడు. ఇక ఆ పెద్దావిడకు కళ్ళు కనిపించకపోవడంతో, బాబు ఎవరయ్యా నువ్వు, నాకంటే కళ్ళు కనిపించవు, నువ్వైనా చూసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక తులసి మెడలో సిద్ధు తాళి కట్టిన తర్వాత తను అక్కడే కాసేపు నిద్రపోతూ ఉంటుంది. దోమలు కుడుతూ ఉండడంతో తులసి తనకు తెలియకుండానే తన చీర కొంగుతో తాళిని కూడా కప్పేసుకుంటుంది. కొద్దిసేపటికి లక్ష్మి మేల్కొని శ్రీనివాస్ని కూడా నిద్రలేపి, ఏమండి పెళ్లి పనులు చూసుకోవాలి కదా, అందరినీ నిద్రలేపండి అని చెప్పి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ తులసి నువ్వు కూడా త్వరగా రెడీ అయ్యి రామ్మా అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అమ్మ అని చెప్పి తులసి రూమ్లోకి వస్తుంది. తలలో ఉన్న పూలు కింద పడిపోవడంతో ఆ పూలు తీసుకోవడానికి తులసి కిందకి వంగడంతో మెడలో ఉన్న తాళి బయటపడుతుంది. ఇక ఆ తాళిని చూడగానే తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్కడే కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తులసి వాటర్ తాగి అద్దంలో చూసుకొని, ఈ తాళి నా మెడలోకి ఎలా వచ్చింది? దేవుడా, మెడలో తాళి ఉంచుకొని పెళ్లి కూతురుగా నేను పీటల మీద ఎలా కూర్చోవాలి అని చెప్పి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. గదిలోకి వెళ్ళి తులసి చాలాసేపటి వరకు రాకపోవడంతో జాను, వాణి ఇద్దరు కూడా తులసిని పిలుస్తూ ఉంటారు. అక్క మేము నిన్ను రెడీ చేస్తామని చెప్పి జాను వాళ్ళు అంటూ ఉంటారు. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి తులసి తాళిని లోపల వేసుకొని దాచిపెడుతుంది. ఆ తర్వాత స్నానం చేసి వచ్చాక తులసి డల్గా కూర్చొని ఉండడంతో, ఏంటక్కి ఎందుకు ఇలా డల్గా కూర్చున్నావని చెప్పి, రాత్రి దోమలు నిన్ను కూడా కుట్టాయా, నువ్వు పెళ్లి కూతురువని తెలియదు కదా అని చెప్పి జాను వాళ్ళు ఆట పట్టిస్తూ ఉంటారు. అది కాదు, మీతో ఒక విషయం చెప్పాలని తులసి అంటూ ఉంటే, కాసేపట్లో పెళ్లి పెట్టుకొని ఏంటి తులసి ఇది, కాసేపు సైలెంట్గా ఉండని చెప్పి తులసి వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఇన్ని రోజులు తాళి కోసం నేను ఎంతో ఎదురు చూశాను, కానీ ఇప్పుడు ఈ తాళి నాకు భారంగా అనిపిస్తుంది. నిజం చెప్దామంటే వీళ్ళు నన్ను మాట్లాడనివ్వడం లేదు అని చెప్పి తులసి అనుకుంటుంది. ఇంతలో లక్ష్మి వస్తుంది. అమ్మ నీతో ఒక విషయం చెప్పాలని తులసి అనడంతో అప్పుడు లక్ష్మి పెళ్ళైన తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా ఎవరు కూడా తులసిని మాట్లాడనివ్వకపోవడంతో తులసి లోపల బాధపడుతూ ఉంటుంది. ఇక పెళ్లి కూతురుగా రెడీ అయిన తులసిని చూసి లక్ష్మి మురిసిపోతుంది. అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో అక్క అని చెప్పి జాను అంటూ ఉంటే తులసి కింద కొంగి లక్ష్మి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే తాళి బయటపడుతుంది. ఇక మళ్ళీ ఆ తాళిని తులసి లోపల వేసుకుంటుంది. పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. నరేష్ పక్కన తులసిని పీటల మీద కూర్చోబెడతారు. ఇక తులసి మాత్రం ఈ తాళి విషయం ఎప్పుడు చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. తులసి ఏడవడం చూసిన జాను, అక్క ఏంటక్క ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, చూడు నీ పెళ్లి చూడ్డానికి ఎంతమంది వచ్చారో అని చెప్పి తులసికి ధైర్యం చెప్తూ ఉంటుంది. మరోపక్క సిద్ధు కూడా అక్కడికి వస్తాడు. పీటల మీద కూర్చొని ఉన్న తులసిని సిద్ధు అలా ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. మరోపక్క జై విశ్వని నీళ్ళలోకి తోసేయడంతో కొంతమంది విశ్వని చూసి కాపాడి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.